Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను రైస్లోకి అద్భుతమైన రుచితో సూపర్ టేస్టీగా ఉండే బీరకాయ నువ్వులు కాంబినేషన్తో ఒక రోటి పచ్చడి చూపించబోతున్నా. బీరకాయ నువ్వులు కాంబినేషన్లో ఇలా రోటి పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో కలుపుకొని తింటుంటే ఇంకా ఏ కూర కూడా అడగరండి. అన్నం మొత్తం ఇదే పచ్చడితో తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే హెల్దీ అండ్ సింపుల్ రెసిపీస్ మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చడి కోసం నేను ఒక పావు కేజీ వరకు బీరకాయలు తీసుకున్నా. ఈ బీరకాయలకి పైన ఈనె ఉంటుంది కదండి, ఆ ఈనె వరకు పీల్ చేసుకోండి. తొక్కు తీయవసరం లేదండి చట్నీకి, జస్ట్ ఆ పైన ఈనె ఉంది కదా, ఆ ఈనెని పీల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఓన్లీ ఆ ఈనె వరకు పీల్ చేసేసుకోండి. ఇప్పుడు బీరకాయలకి ఆ చివర ఈ చివర కట్ చేసేసుకొని ఈ బీరకాయల్ని ఒకసారి నీట్గా వాష్ చేసుకోండి. ఇప్పుడు బీరకాయ నుంచి ఒక చిన్న పీస్ తీసుకొని టేస్ట్ చూడండి. కొన్ని బీరకాయలు చేదొస్తాయి, అలా చేదుని చూసుకోకుండా మనం పచ్చడి చేసేసుకున్నాం అనుకోండి, పచ్చడి మొత్తం పాడైపోతుంది. ఈ బీరకాయ చేదేమీ లేదు, బాగానే ఉందండి. ఇప్పుడు ఈ బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇట్లా మనం తీసుకున్న బీరకాయలు మొత్తాన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కల్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోండి. ధనియాలు కాస్తంత ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ధనియాలు జీలకర్ర కాస్తంత దోరగా వేగిన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న బీరకాయ పావు కేజీ ఉంటుందండి, నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నా. నువ్వులు చిటపటమనే వరకు ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ దినుసులు ఏమీ మాడకూడదండి, చక్కగా దోరగా వేగితే సరిపోతుంది. మాడిని అంటే టేస్ట్ మారిపోతుందండి, మాడకుండా దోరగా వేపుకోండి. ఇలా వేపుకున్న దినుసుల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు అదే ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న పావు కేజీ బీరకాయలకి తగినట్లుగా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలని నేను రెండు కలిపి వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఓన్లీ పచ్చిమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు. ఈ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో బీరకాయ ముక్కలు కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకోవాలి.
ఈ ప్యాన్కి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని టేస్ట్కి తగినట్లుగా ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బీరకాయ ముక్కల్లో కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరిటతో కలుపుకుంటూ మరలా మూత పెట్టి బీరకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని గెరిటతో అటు ఇటు ఒక్కసారి కదుపుకొని గెరిటతో ఒక ముక్కను కనుక నొక్కి చూస్తే అది మెత్తగా ఉంటే ఇంకా మనకి ముక్కలు మగ్గినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ముక్కలన్నిటిని చల్లారే వరకు అట్లానే ఉంచేసుకోండి. చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, నువ్వులు, జీలకర్ర ఉంది కదండి, దాన్ని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లోకి ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇవి బీరకాయలతో పాటు కలిపి వేస్తే నలగవండి, అందుకనే వీటిని ముందుగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ఈ పౌడర్లోకి మనం ఉడికించి పెట్టుకున్నటువంటి బీరకాయలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మనం బీరకాయ ముక్కల్ని ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పుని యాడ్ చేసుకున్నాం కదండి, దాన్ని తగ్గట్టుగా చూసుకొని ఇంకాస్తంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవద్దండి, కాస్త కచ్చా పచ్చగా ఉంటేనే పచ్చళ్ళు బాగుంటాయి. అందుకనే నేను పల్స్ మోడ్లో ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వరకు పల్స్ ఇచ్చుకున్నా. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరి పేస్ట్లో పట్టకుండా కొంచెం బరక తెలిసేలాగా పెట్టుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి. అట్లనే మనం నువ్వులు వేసుకున్నాం కదండి, అందుకని పచ్చడి ఏమైనా కాస్తంత గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మనకి పచ్చడి కన్సిస్టెన్సీ చూడండి వీడియో క్లిప్లో ఉన్నట్లుగా సరి చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం నేను ఇందడి బీరకాయ ముక్కలు మగ్గించుకున్న కళాయినే పెట్టుకుంటున్నానండి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. పచ్చళ్ళ తాలింపుకి ఎప్పుడైనా పల్లి ఆయిల్తో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అర స్పూన్ వరకు మినపప్పు వేసుకొని ఆవాలు చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత దీంట్లోకి ఒక రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా దంచుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా నాలుగు కరివేపాకు రెబ్బలు, రెండు పించుల వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి. ఇప్పుడు ఈ పోపులోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పచ్చడిని వేసుకొని ఈ పోపు అంతా పచ్చడికి పట్టేలాగా కలుపుకోండి. అంతేనండి, మన బీరకాయ నువ్వుల పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఒక్కసారి ఈ పద్ధతిలో బీరకాయ పచ్చడిని ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి.